హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే పట్టు చీర ఈజీగా కట్టుకోవడం ఎలా అని ఈ వీడియోలో చూపిస్తాను. ఎండ్ వరకు చూసి మీకు ఎలా ఉంది అన్నది కామెంట్ చేయండి. ముందుగా మనం శారీ కట్టుకోవాలంటే బ్లౌజ్ అలానే లంగా అనేది పర్ఫెక్ట్గా ఉంటే శారీ అనేది మనకి లుక్ వైజ్ బాగుంటుంది. సో నేను పట్టు చీర చూపిస్తున్నాను. నార్మల్ శారీ అయితే ఎవరైనా కట్టుకోగలం కదా, పట్టు చీర అయితే లొంగదనుకుంటాము. సో అందుకే పట్టు చీర చూపిస్తున్నాను. నేను డ్రెస్ మీదే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. తర్వాత శారీ కట్టుకొని ఫొటోస్ పెట్టాను, చూసారు కదా పక్కన ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. అలా అయితే మీకు వీడియో చూపిస్తున్నాను. మీరు లంగా కట్టుకున్నప్పుడు ఎప్పుడు బొడ్డు మధ్యలో బొడ్డు ఉంటుంది కదా, అక్కడికి లంగా కట్టుకోవాలి. అది బాగా టైట్గా కట్టుకుంటే కొంచెం కిందకైనా దిగుతుంది, కానీ బాగా దిగిపోతే అస్సలు బాగోదు కదా ఫ్రెండ్స్. అందుకని బాగా టైట్గా అనేది కట్టుకొని బొందు లోపల పెట్టేసుకోండి. తర్వాత చీర లాస్ట్ భాగం మనం బ్లౌజ్ పీస్ కట్ చేస్తాం కదా, అక్కడ నుంచి కింద అలానే పాల్స్ ఉంటుంది, ఒకసారి చూసి సరిగ్గా కట్టుకోండి. దాన్ని మడతెట్టుకుని ఒకసారి దోపండి లోపలికి. లోపలికి దోపాక ఒక్క రౌండ్ మీరు ఒక్క రౌండ్ వెనక నుంచి తిప్పుకుంటూ కాల్ మార్చుకుంటూ రావాలండి. సో ఇలా వచ్చాక మళ్ళీ సెకండ్ రౌండ్ వెయ్యాలి. అది కొంచెం లోపలికి దొబ్బుకోండి, కిందకి పడిపోతూ ఉంటుంది కదా శారీ. అలా అయితే మీకు శారీ కట్టుకోవడం ఇబ్బందిగా అనిపిస్తుంది. సో అందుకని అటు ఇటు కొంచెం లోపలికి దోపుకొని తర్వాత పైట చెంగు భాగాన్ని తీసుకోవాలి. మనకి పైట చెంగు ఎప్పుడు పెద్దదిగా పెద్ద అంచుతో ఉంటుంది, చూసారా ఇలా ఉందన్నమాట. లాస్ట్లో నాకు 4 ఫింగర్స్ యూస్ చేసి మీరు కుర్చీలు అనేది పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఫస్ట్ కుర్చీ మీకు ఎంత సైజు కావాలంటే అంత పెట్టుకోండి. సెకండ్ది మాత్రం హాఫ్. ఫస్ట్ కుర్చీ పెట్టారు కదా, దాంట్లో ఒక 3/4 పెట్టండి. అలాగా మీకు 4 కానీ 5 కానీ అయితే బాగుంటుంది. సన్నగా ఉన్న వాళ్ళకైతే 4, లేదు కొంచెం బొజ్జుగా ఉన్న వాళ్ళకైతే 5 కానీ 6 కానీ బాగుంటుంది. సో మీరు చూసుకుని అలాగా కుర్చీలు అనేది అడ్జస్ట్ చేసుకోండి. లాస్ట్ పిన్ పెడితే మీకు కుర్చీలు ఎక్కడ చెదిరిపోకుండా ఉంటాయి. సో అందుకే లాస్ట్ అయితే పిన్నిస్ పెట్టేయండి. మీ దగ్గర ఉన్న పిన్ అనేది అక్కడ పెట్టేసి ఇప్పుడు మీరు మీ చేత్తో ఎవ్వరితో సాయం లేకుండా మీకు మీరే మీ భుజం మీద వేసుకుంటూ శారీ అనేది డ్రాపింగ్ చేసుకోండి. చూసారా, 4 చేతులతో ఇటు 4 ఇటు 4 ఏళ్ళతో అవి అడ్జస్ట్ చేసుకోండి. కింద నుంచి అలా పెట్టుకుంటూ వచ్చాము, సో పై వరకు మనం అలాగే చెయ్యాలి, ఎక్కడ కన్ఫ్యూజ్ అవ్వకుండా 4 వేళ్ళతో శారీ అనేది డ్రైవింగ్ చేసుకోండి. మీకు ఇస్త్రీ చేయాల్సిన పని కూడా లేదండి. మీరు ఇలా మీ హ్యాండ్స్ తోటి ఈజీగా చేసుకోవచ్చు. అలా మీకు ఎంత పొడుగు కావాలంటే అంత పొడుగు వరకు అలా 4 ఫింగర్స్ యూస్ చేసి పెట్టుకోండి.
శారీ ఎంతవరకు ఉంటుంది, ఎంతవరకు పెట్టుకోవాలి పై చెంగు భాగం అని అడిగితే మీరు, నేను చెప్పేది ఏంటంటే మనం 3/4 ప్యాంట్ వేసుకుంటాం కదా, లెగిన్ వేసుకుంటాం కదా, దానికి ఒక అంగుళం పైకి ఉండాలి శారీ కుర్చీలు ఇది ఏంటి పై చెంగు భాగం అనేది. సో అక్కడి వరకు అయితే పెట్టుకుని పైన మీరు కదలకన్నా పిన్ పెట్టేసుకోండి. తర్వాత ఇక్కడ ఎదర భాగంలో చెస్ట్ దగ్గర ఉన్న భాగంలో కుర్చీలు అనేది సరి చేసుకోండి. మీకు చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయా. సో కింద నుంచి ఫాలో అయితే మీకు బాగా వస్తాయి. నేనేం సదరలే, ఇలా అన్నానంతే. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో. మీరు టైట్గా తీసుకుంటే జాకెట్కి లంగాకి పిన్ పెట్టాల్సిన పని కూడా ఉండదు. సో ఇంత టైట్గా నేను చూసారా ఎంత టైట్గా లాగుతున్నానో, సో అంత టైట్గా లాగి ఓ పక్కకు పెట్టండి. మీరు ఏంటి పై చెంగు పెట్టిన భాగం కాకుండా ఆ పక్క భాగానికి కుర్చీలు అనేది పెట్టండి. రెండు ఏళ్ళని సపోర్ట్ తీసుకుని అటు ఒకటి ఇటు ఒకటి అటు ఒకటి ఇటు ఒకటి ఒక 8-10 కుర్చీలు వచ్చే వరకు పెట్టండి. సన్నగా ఉన్న వాళ్ళకైతే 12 అలా కూడా వస్తాయి. సో ఎవరు వీలు బట్టి వాళ్ళైతే కుర్చీలు అనేది పెట్టుకోండి. ఆ పక్క నుంచి పెట్టడం వల్ల మనకి కుర్చీలు అనేది బాగా వస్తాయి. అండ్ ఏంటి ఈ పక్కకి కుర్చీలు ఎలా రావాలనుకున్నాం కదా, సైడ్స్ భాగంలో అదే పై చెంగుకి లెఫ్ట్ భాగంలో పై చెంగు దగ్గర మనకి కుర్చీల్లా కనిపించాలి అంటే మాత్రం ఆ పక్క నుంచి పెట్టుకుంటే మనం రైట్ సైడ్ నుంచి కుర్చీలు పెట్టుకుంటే లెఫ్ట్ సైడ్ అనేది మనకి బాగా వస్తాయి కుర్చీలు. సో అలా పెట్టుకుని దానికి పిన్ పెట్టేయండి. మీరు లోపల పిన్ పెట్టాల్సిన పని ఏం లేదు. ఇలా పెట్టేయడం వల్ల మనకి కుర్చీలు ఎక్కడికి కదలవు, ఊడవు. సో ఆ భయం ఉండదు. ఎక్కడికైనా వెళ్ళినా మనం ఈజీగా చేయొచ్చు, ఈజీగా శారీని చూసుకోవచ్చు. ఇంకా శారీతో పని ఉండదు మనకి. అవి కిందకు వదిలేసి ఒకసారి పైనుంచి ఒకసారి సర్దుకుంటారండి ఫ్రెండ్స్. మన ఇప్పుడు చెస్ట్ దగ్గరికి ఫస్ట్ పై చెంగు వచ్చింది కదా, దాని కింద ఉంది కదా లేయర్, ఆ లేయర్ నుంచి వెనకాల నుంచి తీసుకుంటా రావాలండి ఇలాగా. అంటే మనకి సైడ్స్ కుర్చీలురా పెడుతున్నారు కదా ఇప్పుడు, అలా రావడానికి నేను ఈ టిప్ చెప్తున్నాను. అలా ఒకటి తెచ్చుకోండి. తర్వాత కింద మీరు ఎన్ని కావాలంటే అన్నీ ఇలా ఏళ్ళతో తీసుకుంటూ అడ్జస్ట్ చేసుకొని పినిస్ పెట్టుకుంటే చాలు, మీకు పర్ఫెక్ట్గా కుర్చీలు అనేది వస్తాయి ఫ్రెండ్స్. అక్కడ కూడా ఎక్కువ తీసుకుంటే బాగోదు ఫ్రెండ్స్. 1 or 2, 2 or 3 పెట్టుకోండి చాలు. పెట్టుకొని అక్కడ పినిస్ పెట్టేసుకోండి. చూసారా, నేనైతే 2 పెట్టుకున్నా. అక్కడ పినిస్ పెట్టేసుకోండి. పిన్నిస్ పెట్టేసుకున్నాక ఒక్కసారి కుర్చీలు ఉంటాయి కదా, కుర్చీలు మనం పెట్టుకొని పిన్ పెట్టి పక్క పెట్టేసాం కదా, అవి ఇంకా కదలవు కాబట్టి కింద నుంచి మీరు సర్దుకుంటారండి. కుర్చీలు అనేది కింద మనకి ఎవరైనా సపోర్ట్ ఉంటే పర్లేదు, ఎవరు సపోర్ట్ లేకుండా వీడియో కాబట్టి ఇది నేనే కింద నుంచి సర్దుకుంటా వస్తున్నాను. మనకి ఏమీ డిస్టర్బ్ అవ్వదు. సో కింద నుంచి మనమే సర్దుకొని అవి దోపేసుకుంటే చాలండి. శారీ అనేది పర్ఫెక్ట్గా మనమే కట్టేసుకోవడం వచ్చేసినట్టే మనకి. సో దీన్ని లోపలికి దోపేసుకోవడమే. ఇంకా కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది పై చెంగుకి ఆ పక్కన, అది కూడా లోపలికి దోపేసుకుంటే మీకు కిందకి జారడం ఇలాంటివి ఏవి ఉండవు. సో ఇలా ఈజీగా అయితే మనం శారీ అనేది కట్టేసుకోవచ్చు. ఇంకొకటి కుచ్చులు పెట్టాక ఇంకొక చెంగు అనేది వస్తుంది. ఆ చెంగును కూడా దోపితే మనకి పక్కన వచ్చిన 2 వచ్చాయి కదా, ఇప్పుడు 3 కింద వస్తుందండి. చాలా అయితే చాలా బాగుంటుంది శారీ, నిండిస్తుందండి. డ్రెస్ మీద కాబట్టి ఇలా ఉంది. పక్కనే చూడండి బ్లౌజ్ మీద ఎంత బాగా వచ్చిందో శారీ. సో ఒకసారి ఇలా పట్టు చీర కట్టుకున్నప్పుడు ఈ విధంగా ట్రై చేయండి, మీకైతే పర్ఫెక్ట్గా అనేది వస్తుంది, ఏ డౌట్ లేదు ఫ్రెండ్స్. ఇలా అయితే నేనైతే ఈజీగా కట్టుకుంటున్నాను. సో నేను ఈ మధ్యలో నేర్చుకున్నాను. సో కొత్తగా నేర్చుకున్న వాళ్ళు చెప్తేనే బాగుంటుంది. సో నేను అందుకే చెప్తున్నాను, నాకు పర్ఫెక్ట్గా వచ్చింది శారీ కట్టుకోవడం, మీకు కూడా చూపిస్తున్నాను. ఈ వీడియో అయితే మీకు బాగా యూజ్ అవుతుంది. సో శారీ కట్టుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఈ వీడియో అనేది షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో మీకు నచ్చితేనే చేసుకోండి. వీడియో లాస్ట్ వరకు చూసారు కదా, ఇప్పుడు మీకు ఎలా అనిపించింది వీడియో, బాగుందా లేదా? బాగుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కామెంట్ చేయండి మీకు ఎలా అనిపించింది వీడియో అనేది. సో చూసారా, శారీ మీదైనా డ్రెస్ మీదైనా ఈజీగా ఒకే విధంగా నేను శారీ అనేది కట్టుకున్నాను. కుర్చీలు కూడా చెదిరిపోకుండా ఉండాలంటే కింద పిన్ అలాగే ఉంచండి. లేదు మాకు పిన్ పెడితే బాగోలేదు అనుకుంటే పిన్ తీసేయండి. పిన్ తీసేసిన అవి పై చెంగు భాగంలో అవి కుర్చీలు అనేవి బాగుంటాయి. సో పైనుంచి కింద వరకు కుర్చీలు అవి ఎలా వచ్చాయో చూసారా, ఇలా పర్ఫెక్ట్గా కట్టేసుకోండి ఫ్రెండ్స్. ఇదే వీడియో, ఇది నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.